జన్నారం మండలం రోటిగూడ గ్రామంలోని గణతంత్ర దినోత్సవ సందర్భంగా రోటిగూడ గల్ఫ్ కార్మికుల సంక్షేమ సమితి ఆధ్వర్యంలో పిల్లలకు పంపిణీ చేసిన బ్యాగులను, వాటర్ బాటిల్స్ ను కమిటీ అధ్యక్షులు ఉప్పు మల్లేశం, ఉపాధ్యక్షులు ఉప్పు తిరుపతి విరాళంగా అందించారు. వారిని కమిటీ సభ్యులు, గ్రామస్తులు అభినందించారు. కార్యక్రమంలో కమిటీ వ్యవస్థాపకులు సేపూరి గోపాల్ మరియు శివనూరి శ్రీనివాస్, కార్యవర్గ సభ్యులు, కమిటీ సభ్యులు మరియు పాఠశాల ఉపాధ్యాయులు, గ్రామ పంచాయతీ సిబ్బంది, గ్రామ పెద్దలు పాల్గొని పిల్లలను అభినందించారు. భవిష్యత్తులో ఇలాంటి మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామని రోటిగూడ గల్ఫ్ కార్మికుల సంక్షేమ సమితి సభ్యులు తెలిపారు.
జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథ జన.
ఫోటోలు తీయ రెండు మూడు. స్వతంత్ర దినోత్సవ సందర్భంగా రోటిగూడ గల్ఫ్ కార్మికుల సంక్షేమ సమితి ఆధ్వర్యంలో నూతన జనరల్ బాడీ ఏర్పాటు చేసుకున్న సందర్భంగా మా గ్రామ గల్ఫ్ కార్మికుల అధ్యక్షులు ఉప్పు మల్లేశం, ఉప్పు తిరుపతి ఇద్దరు వ్యక్తులు మన స్కూల్ పిల్లలకు స్కూల్ బ్యాగులు అండ్ వాటర్ బాటిళ్ళు డొనేట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం అదే అని తెలియజేస్తూ తెలియజేస్తూ ఈ డొనేషన్ కార్యక్రమానికి మా ఇద్దరు దాతలు సహకరించినందుకు వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రభుత్వ ఉద్యోగి అయిన టీచర్ అండ్ మా గ్రామ కార్యదర్శి అండ్ గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఈ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇవ్వండి సార్, పేర్లు చెప్పి మీరే పిలవండి. ఆ ఎనిమిది పెద్ద పిల్లలు స్కూల్ పిల్లలు
వాటర్ బాటిల్, ఒక బ్యాగ్.
వాటర్ బాటిల్ ఇవ్వండి. ఒక ఫోటో ఇటు చూడు, ఇటు చూడు, బ్యాగ్ సార్కి దగ్గర నుండి తీయ ఒక ఫోటో.
దూరం ఉండు.